Institution. So guys, SAP FICO S4 HANA online new batches April 16 నుంచి స్టార్ట్ అవుతుంది. ఎవరైతే Tally Lokesh YouTube channel follow అవుతున్న సబ్స్క్రైబర్స్ కానీ వ్యూవర్స్ కానీ SAP FICO course నేర్చుకోవాలనే ఇంట్రెస్ట్ ఉంటే SAP FICO కోర్స్ని మీ యొక్క రెజ్యూమ్లో పెట్టుకోవాలి, పెట్టుకొని జాబ్ తెచ్చుకోవాలి అని ఇంట్రెస్ట్ ఉంటే కంపల్సరీగా నా నెంబర్కి వాట్సాప్ మెసేజ్ చేయండి, లేదంటే కాల్ చేయండి. కోర్స్ డీటెయిల్స్ అనేది పంపిస్తాను. SAP FICO ఎవరైతే మన లైక్ అకౌంటెంట్స్ ఉన్నారో, junior accountants, accountants, senior accountants, SAP FICO course కంపల్సరీగా నేర్చుకోండి. టాలీ ప్రైమ్ మీరు ఎక్స్పర్ట్గా వర్క్ చేస్తూ ఉన్నారు. టాలీ ప్రైమ్లో మంచి నాలెడ్జ్ అనేది గెయిన్ చేశారు. టాలీ ప్రైమ్లో మీరు 3 ఇయర్స్ 4 ఇయర్స్ నుంచి వర్క్ చేస్తూ ఉన్నారు. బట్ స్టిల్ now ఇంకా ఎంతకాలం SAP FICO course నేర్చుకొని ఎంఎన్సి కంపెనీలో అడుగు పెట్టాలి అనే ఆలోచన ఎందుకు రాకూడదు? ఎందుకు SAP FICO course నేర్చుకొని FI కన్సల్టెంట్గా Tally Prime Accountant నుండి FI కన్సల్టెంట్గా ఎందుకు మారకూడదు అనే ఆలోచన ప్రతి ఒక్కరికి రావాలి. ఇక్కడ SAP FICO course నేర్చుకోవడం వల్ల మార్కెట్లో అవకాశాలు మనకు చాలా ఉంటాయి. లేవు అనుకోవడానికి ఛాన్సెస్ ఉండవు. ఫ్రెషర్ జాబ్స్ కానీ ఎక్స్పీరియన్స్ జాబ్స్ కానీ కోర్సు మీరు నేర్చుకున్నట్లయితే మార్కెట్లో అవకాశాలు చాలా ఉన్నాయి. ఇక్కడ స్టూడెంట్స్ అయినా, ఎంప్లాయీస్ అయినా, లెక్చరర్స్ అయినా, ట్రైనర్స్ అయినా, జాబ్ హోల్డర్స్ అయినా, బిజినెస్ మెన్స్ అయినా, హౌస్ వైఫ్స్ అయినా చాలామందికి ఎంఎన్సీ కంపెనీస్లో జాబ్ చేయాలని ఉంటుంది. లోకల్గా లోకల్ డిస్ట్రిక్ట్ లెవెల్లో మీరు 10,000, 15,000, 20,000, 25,000 వరకు వర్క్ చేస్తూ ఉంటారు. ఎంతకాలం? 2 ఇయర్స్ 3 ఇయర్స్ నుంచి పనిచేస్తూ ఉంటారు. బట్ మీరు తక్కువ టైంలో ఎక్కువ అమౌంట్ సంపాదించాలి అన్నా, హైదరాబాద్, బెంగళూరు సిటీ లెవెల్ వెళ్ళి మీరు జాబ్ చేయాలి అన్నా, నువ్వు Accountant నుంచి ఆ ప్లేస్లోనే ఉండకుండా FICO course నేర్చుకొని FI కన్సల్టెంట్గా మీరు బెంగళూరు, హైదరాబాద్, చెన్నైలో అడుగుపెట్టినప్పుడు వాటి యొక్క శాలరీ రేంజెస్ కూడా వేరుగా ఉంటాయి.
తక్కువ టైంలో ఎక్కువ అమౌంట్ సంపాదించే మార్గం మనకి బాగా నేర్చుకునే సబ్జెక్టు ఎస్ఏపి. ఒక 5 ఇయర్స్ ఎక్స్పీరియన్స్ మీరు పెట్టినట్లయితే వితిన్ 2 మంత్స్ కోర్స్లో 5 ఇయర్స్ ఎక్స్పీరియన్స్తో ఎక్కువ ప్రాక్టీస్ చేసి మనం లైక్ ఇంటర్వ్యూస్కి వెళ్ళినప్పుడు ఈజీగా 20,000 నుంచి 70 to 1 lakh salary తీసుకునే లెవెల్కి మనం వస్తాం పర్ మంత్. మనకి టాలీలో వర్క్ చేసినట్లయితే ఒక 2 ఇయర్స్ లేదా 5 ఇయర్స్ మ్యాక్సిమం ఒక 30,000 ఇవ్వడానికి ఛాన్సెస్ ఉంటుంది. బట్ ఎంతకాలం ఇంకా అక్కడే ఉంటాం? టాలీ కంటే పెద్ద సాఫ్ట్వేర్ ఎస్ఏపి ఉంది. ఎస్ఏపి సాఫ్ట్వేర్ నేర్చుకొని ఎస్ఏపిలో జాబ్ చేయొచ్చు కదా. ఎప్పటికప్పుడు అప్గ్రేడ్ అవుతూ ఉండడం మేలు కదా. ఒకే సాఫ్ట్వేర్లో ఉండడం కంటే మల్టిపుల్ సాఫ్ట్వేర్ నాలెడ్జ్ గెయిన్ చేసుకొని మల్టిపుల్గా ఇన్కమ్ సంపాదించే మార్గం మనం ఎందుకు చూడకూడదు? ఆ వే మనకి ఎందుకు ఉండకూడదు అనేది కూడా ప్రతి ఒక్కరు కూడా గమనించాలి. ఆల్మోస్ట్ మీరు చూసుకున్నట్లయితే Tally Lokesh YouTube channel follow అవుతున్న ప్రతి సబ్స్క్రైబర్ కానీ, వ్యూవర్ కానీ, లోకల్ జాబ్స్ కానీ, నాన్ లోకల్ జాబ్స్ కానీ, అకౌంట్స్ సబ్జెక్ట్ మీద అకౌంటెంట్గా పనిచేస్తున్న ప్రతి ఒక్కరు కూడా మంచి నాలెడ్జ్ గెయిన్ చేసుకొని మంచిగా సక్సెస్ అవుతున్నారు. వారి యొక్క జాబ్స్ వస్తున్నాయి. వారి యొక్క సక్సెస్ స్టోరీస్ కూడా యూట్యూబ్లో పెడుతూ వస్తున్నారు. బట్ మీరు కూడా ప్రతి ఒక్కరు కూడా ఓకే, మనకు SAP FICO course నేర్చుకోవడం వల్ల చాలా అవకాశాలు మార్కెట్లో ఉన్నాయి. ఫ్రెషర్ జాబ్స్ కానీ, ఎక్స్పీరియన్స్ జాబ్స్ కానీ. సో మనకి ఇక్కడ బేసిక్ టు అడ్వాన్స్ లెవెల్ వరకు కోర్స్ అనేది నేర్పించడం జరుగుతుంది. ఈ కోర్స్ నేర్చుకోవడం వల్ల మార్కెట్లో అవకాశాలు చాలా బాగా ఉన్నాయి. అదేవిధంగా మనము ఫ్రెషర్ కానీ, ఎక్స్పీరియన్స్ కానీ బ్యాక్డోర్ కూడా జాబ్స్ అనేది చూపించడానికి అవకాశం ఉంది నా సైడ్ నుంచి. మీరు బేర్ చేసుకోగలిగే కెపాసిటీ మీకుంటే బ్యాక్డోర్ జాబ్స్ కూడా చూపించే కెపాసిటీ నాకుంది ఎస్ఏపి మీద. ఇక్కడ మన మెయిన్ ఎయిమ్ ఏంటంటే మన 35,000 ప్లస్ సబ్స్క్రైబర్స్ మన టాలీలోకి చూసుకుంటే కనీసం 100, 200, 500 అయినా మినిమం ఆలోచించగలగాలి. ఎంతకాలం ఒకే సాఫ్ట్వేర్ మీద ఉండాలి? మల్టిపుల్ నాలెడ్జ్ మనం ఎందుకు గెయిన్ చేసుకోకూడదు? మల్టిపుల్గా ఇన్కమ్ సోర్స్ ఎందుకు మనం పెంచుకోకూడదు అనే ఆలోచన ప్రతి ఒక్కరూ చేయాలి. ఒకే ఇన్కమ్ ఒకే శాలరీతో ఉంటే మన లైఫ్ అక్కడే ఉంటుంది. కంపల్సరీగా మల్టిపుల్ నాలెడ్జ్తో గెయిన్ చేసుకుని మల్టిపుల్ అమౌంట్ సంపాదిస్తేనే ఈ ప్రజెంట్ జనరేషన్ బతకగలుగుతాం. లేదు అంటే ఒకే ఇన్కమ్ మీద ఆధారపడితే ముందుకు పోలేము.
అలాంటి సిచ్యువేషన్స్లో ముఖ్యంగా అబ్బాయిలు, లేడీస్ అయితే కాదు, ముఖ్యంగా అబ్బాయిలు అయితే కంపల్సరీగా మల్టిపుల్ ఇన్కమ్ సంపాదిస్తేనే వాళ్ళ హోమ్ అనేది సర్వే అవ్వడానికి ఛాన్సెస్ ఉంటుంది. బట్ అలాంటి సిచ్యువేషన్స్లో ప్రజెంట్ మీ రెజ్యూమ్ ఉండే విధానానికి తర్వాత ఎస్ఏపి కోర్స్ నేర్చుకుని యాడ్ అండ్ ఫ్యూచర్గా మీరు మార్కెట్లో ఇంటర్వ్యూస్కి వెళ్ళినప్పుడు షార్ట్ లిస్ట్ అవ్వడానికి అవకాశాలు చాలా ఉంటాయి. మీరు ఫ్రెషర్గా చూసుకుంటే 15,000 నుంచి 20,000-25,000 వరకు ఇవ్వగలుగుతారు ఎస్ఏపిలో అయినా అకౌంటెంట్ జాబ్స్లో అయినా. అదే మీరు 5 ఇయర్స్ మీరు కంపల్సరీగా ఎక్స్పీరియన్స్ పెట్టారంటే బాగా ప్రాక్టీస్ చేసి ఒక 2 months or 3 months ఈజీగా 1 lakh salary తీసుకునే కెపాసిటీ మీకు వస్తుంది. దానికి సంబంధించిన knowledge, live recording videos, resume preparation, okay, తర్వాత course certification, 3 months free server access ఇవన్నీ ప్రొవైడ్ చేస్తాం. ఏప్రిల్ 16వ తారీఖున evening 7 PM to 8 PM SAP FICO online new batch అనేది స్టార్ట్ చేస్తున్నాను. స్టూడెంట్స్ అయినా, ఎంప్లాయీస్ అయినా, లెక్చరర్స్ అయినా, ట్రైనర్స్ అయినా, ఎనీ పర్సన్ డిగ్రీ కంప్లీట్ అయిన వాళ్ళు ఎవరైనా ఉంటే జాయిన్ అవ్వచ్చు. మీకు డెమో సెషన్ కావాలన్నా డెమో సెషన్ నేను మీకు మెయిల్ లైక్ వాట్సాప్ చేస్తాను, అది ఒకసారి వినొచ్చు. విన్న తర్వాత మీరు జాయిన్ అవ్వచ్చు. మార్కెట్లో 20,000 నుంచి 1 lakh salary, 1 lakh వరకు కోర్స్ తీసుకునే ఫీజు ఎక్కువగా ఉన్నాయి మార్కెట్లో. అలాంటిది మన అకౌంటెంట్ స్టూడెంట్స్ కోసం జస్ట్ ఫర్ లెస్ అమౌంట్ 12,000కే including server access, 3 months free access, live recording videos, course certification, 1-to-1 mock interviews, resume preparation, interview questions and answers, configurations, blueprints, T codes ఇవన్నీ కూడా నేను ప్రొవైడ్ చేయడం జరుగుతుంది స్టూడెంట్కి. సో గైస్, ఇక్కడ ప్రతి ఒక్క అకౌంటెంట్ కానీ, జూనియర్ అకౌంటెంట్ కానీ, సీనియర్ అకౌంటెంట్ కానీ, మీరు బీటెక్ అయినా, ఎంటెక్ అయినా, ఎంబీఏ అయినా, ఎంకామ్ అయినా ఏదైనా పర్వాలేదండి. Basic to expert level within 45 days course డ్యూరేషన్లో real టైంలో అవసరమయ్యే కంటెంట్ ఏదైతే ఉంటుందో ఆ సబ్జెక్టుతో మీకు సబ్జెక్ట్ అనేది నేర్పించడం జరుగుతుంది. ఇంట్రెస్ట్ ఉన్న పీపుల్ నా మొబైల్ నెంబర్కు మీరు కాల్ బ్యాక్ చేయొచ్చు. Mobile number 6302514887, 6302514887. ఈ నెంబర్కి మీరు వాట్సాప్ మెసేజ్ చేయండి, లేదంటే కాల్ చేయండి. కోర్స్ డీటెయిల్స్ పంపిస్తాను, మీకు నచ్చినట్లయితే జాయిన్ అవ్వచ్చు. ఇక్కడ 2 ఇన్స్టాల్మెంట్స్ ఇస్తానండి. ఫస్ట్ ఇన్స్టాల్మెంట్స్ మీకు 7,000, రిమైనింగ్ 10 డేస్ తర్వాత రిమైనింగ్ మీరు పే చేయొచ్చు. ఆ అవకాశం నేను మీకు ఇస్తున్నాను. SAP FICO course నేర్చుకోవాలన్న ప్రతి స్టూడెంట్ ఎవరైతే ఉన్నారో, మార్కెట్లో మీరు జాయిన్ అవ్వాలనుకుంటే, SAP course నేర్చుకోవాలనుకుంటే, మీ రెజ్యూమ్లో SAP course గురించి పెట్టుకోవాలనుకుంటే మీరు కంపల్సరీగా జాయిన్ అవ్వచ్చు. ఎలాంటి ప్రాబ్లం అయితే లేదు.
SAP FICO course నేర్చుకున్న ప్రతి ఒక్కరికి కూడా మార్కెట్లో అవకాశాలు చాలా ఉంటాయి. ఒక్కసారి మీ యొక్క రెజ్యూమ్లో Advanced Excel, Tally Prime, SAP course ఈ మూడు పెట్టుకొని ఒక ఇంటర్వ్యూకి వెళ్ళండి. ఎంత సింపుల్గా షార్ట్ లిస్ట్ అవుతుంది అనేది మీకే తెలుస్తుంది. ఎందుకంటే present multiple knowledge, multiple ERP tool knowledge ఉండడం చాలా అవసరం. ఆ కంపెనీలో ఎలాంటి రిక్వైర్మెంట్స్ వస్తాయో తెలియదు. ఆ రిక్వైర్మెంట్స్ వచ్చినప్పుడు కంపల్సరీగా అప్డేట్ అవ్వడం అనేది చాలా ఇంపార్టెంట్. అందుకోసమే మన ఛానల్ ఫాలో అవుతున్న ప్రతి సబ్స్క్రైబర్ వాళ్ళకి ఇదే నేను మోటివేషన్ ఇవ్వగలుగుతాను, SAP course నేర్చుకోమని. సో ఎందుకంటే తక్కువ అమౌంట్తోనే మంచి బెనిఫిట్స్తో స్టూడెంట్స్కి ట్రైనింగ్ ప్రొవైడ్ చేస్తుంది Lokesh Infotech Institution. So interest ఉన్న వాళ్ళు నా మొబైల్ నెంబర్కి కాల్ బ్యాక్ చేయండి. 6302514887, 6302514887. ఈ నెంబర్కి వాట్సాప్ మెసేజ్ చేయండి, లేదంటే కాల్ చేయండి. కోర్స్ డీటెయిల్స్ పంపిస్తాను, మీకు నచ్చినట్లయితే జాయిన్ అవ్వచ్చు. ఏప్రిల్ 16వ తారీఖు నుంచి evening 7 PM to 8 PM batch start అవుతుంది. సో కోర్స్ ఫీజు 12,000 ఉంటుంది. 2 ఇన్స్టాల్మెంట్స్లో పే చేసుకోవచ్చు. ఓకేనా? So thank you, thank you very much. Me Tally Lokesh. ముఖ్యంగా accountants, junior accountants, senior accountants ఎవరైతే ఉన్నారో, సో Accountant నుంచి FI కన్సల్టెంట్గా మారాలి అన్న ప్రతి ఒక్క Accountant మైండ్ సెట్ని కంపల్సరీగా మినిమం కొంతమంది అయినా SAP course నేర్చుకునే విధంగా మోటివేషన్ చేస్తున్నాం. ఒకే సాఫ్ట్వేర్ దగ్గర మనం ఆగిపోకూడదు. ముఖ్యంగా TALLY LOKESH YouTube channel follow అవుతున్న ప్రతి సబ్స్క్రైబర్ కావచ్చు, అప్డేట్ అవ్వడానికి ట్రై చేయండి. టాలీలో ఎలా అప్డేట్ అవుతున్నామో SAP course నేర్చుకొని అప్డేట్ అవ్వడానికి ట్రై చేయండి. ఓకేనా? Thank you, thank you very much.